అందరికీ ప్రైజ్ లార్డ్. నా పేరు రమేష్, మాది రాయచోటి, కడప జిల్లా. మా ఇంట్లో నేను ప్రథమ సంతానం అండి, మొదటి సంతానము. మా నాన్న పేరు సుబ్బన్న, మా తల్లి పేరు పద్మావతి. నాకు ఇద్దరు సహోదరులు, ఒక సహోదరి. సోదరి పేరు వచ్చి జలజాక్షి, సోదరుని పేరు వచ్చి, పెద్ద సోదరుని పేరు సురేష్, చిన్న సోదరుని పేరు వచ్చి రాజేష్. మొదటి సంతానం నేను. 1993లో నేను దేవుణ్ణి నమ్ముకున్నాను. దేవుణ్ణి నమ్ముకొని మా ఇంటికి సమీపంలో మందిరం ఉండేది, మిస్పా మందిరము, మిస్పా ప్రార్థన మందిరం. అక్కడ గోవిందరెడ్డి చర్చి ఉండింది. నాకు నడవలేని పరిస్థితి, నాకు పోవాలని ఆశ ఉంది, పోలేని పరిస్థితి. అయినా కానీ నేను నమ్ముకున్న దేవుడు సర్వశక్తిమంతుడు, జీవం గల దేవుడు, సమస్తము చేయగలని విశ్వాసం ఉండేది. సరే, ఎట్లయినా సాయం చేస్తాడు నా దేవుడు, నాకు సాయం చేస్తాడని చెప్పి నేను చిన్నగా అడుగులు వేసుకుంటూ నరాల బలహీనం ఎక్కువ అయిపోయేది. వినా కానీ నాకు దేవుడు సాయం చేస్తానని నమ్మకంతో పోతా ఉన్నాను. పోతాను, కింద పడిపోయేవాడిని. కింద పడిపోయింది. సరే, ఎట్లయినా కానీ నేను దేవుడు నాకు సాయం చేస్తాను, పోవాలా, మందిరానికి పోవాలా, కూర్చోవాలని చెప్పి ఆసక్తి ఉండేది. ఆశ గల ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడని చెప్పి దేవుడు చూసుకొని పోయే మందిరానికి పోయే ముందు వాక్యం చదువుకొని, పాట పాడి, వాక్యం చదువుకొని, ప్రార్థన చేసుకుంటూ వచ్చాను ప్రతిరోజు. 1993లో నేను దేవుడిని నమ్ముకున్నా. పోయి వస్తే అంటే మందిరంలో కూర్చొని ఉంటే ఎక్కువసేపు కూర్చోలేను. కూర్చోలేకుండా ఉండే పరిస్థితులు కూడా ఎట్టయినా పట్టుదలతో కూర్చుండేవాడిని. కూర్చొని మోకాలు వంగేవి కావు, అయినా మోకాలు వంచేవాడిని. మోకాలు వంగి, మోకాలు ఉండి వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకొని, ప్రభా నువ్వు నాకు తప్ప ఇంకెవరు నాకు ఆధారం లేదు, సహాయం చేయ ప్రభా, సమస్తము చేయగల దేవుడు, సమస్తం ఎరిగిన దేవుడు, నీకు అసాధ్యమనేది మరిగింది ఏది లేదు నాయనా, సహాయం చేయమని చెప్పి ప్రార్థన చేసుకుంటూ వచ్చామని. ప్రార్థన చేసుకుంటూ దేవుడు నాకు అప్పుడు నాకు మెదడు కూడా సరిలేదు, మరి జ్వరం వచ్చి మెదడు తిరుక్కొని ఎట్లా అట్లా మాట్లాడేవాడిని. దేవుడు నాకు జ్ఞానం ఇచ్చినాడు, అర్థం చేసి దైవ జ్ఞానం కొంచెం అనుగ్రహించినాడు. వాక్యం చదివి ప్రార్థన చేసుకొని ఆ వాక్యం అర్థం చేసుకుంటే అంత జ్ఞానం దయచేసినాడు. చూసుకొని మళ్ళీ 1991 రక్షణ పొందిందంటే బాప్తిసం తీసుకోవాలి. అయ్యా నేను బాప్తిసం తీసుకోవాలి, నాకు బాప్తిసం కావాలని అక్కడ ఉండే సంఘ పెద్దలు అడిగినాను. అడిగితే అక్కడ ఉండేవాళ్ళు ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో మేము బాప్తిసం ఇస్తే మా మీదకి మీ వాళ్ళు ఏమైనా మార్చినారని చెప్పి మా మీద కేసు పెడతారు చేస్తారని చెప్పి వాళ్ళు ఆటంకపరిచినారు. రక్షణ పొందింది నేను, వాళ్ళతో నిమిత్తం లేదు, నేను నమ్ముకున్నాను, నా పాప క్షమించినాడు దేవుడు, నా బాప్తిసం కావాలంటే మేము వేలేమో మీ బంధువులు పిలుచుకొని మీ అమ్మ సంతకం, మీ నాయన సంతకం, మీ బంధువులు అందరి సంతకం ఉంటే కానీ ఇస్తామని చెప్పి వాళ్ళు పెట్టుకుంటే వాళ్ళు ఒప్పుకోలేదు. ఒప్పుకుంటే నేను నమ్ముకునే దేవుడు సజీవుడు, సమస్తం చేయగల దేవుడు, ఇలా నేను అడిగేదని చెప్పి మళ్ళీ మోకాళ్ళ నుండి ప్రార్థన చేస్తూ వచ్చాను. ప్రార్థన చేస్తూ వచ్చిండగా అక్కడ మా ఊర్లోనే ఒక సాహిత్య హాల్ పక్కన ఆదామని ఆ సోదరుని దేవుడు నాకు పరిచయం చేసినాడు. పరిచయం చేసినప్పుడు నేను ఆ సోదరుడు బండి మీద అట్టలు అమ్ముకుంటూ జీవనం కొనసాగించేవాడు. వాళ్ళ తల్లి తండ్రి సోదరుడు సోదరుడు ముగ్గురు నలుగురు దేవుడు నమ్ముకున్నారు.
ఆ పరిచయం అయినాడు. అదే మందిరం మిస్వా మందిరానికి వచ్చేవాడు. ఆ పిల్లని పేరు, ఆ అబ్బాయి పేరు ఆదాము. ఆదాము అంటే, ఆదాం నేను దేవుని నమ్ముకున్నాను, బాప్తిసం కావాలంటున్నాను, మా ఇంట్లో వాళ్ళు అభ్యంతరం చేస్తారని చెప్పి పోయి చేస్తాను. చేస్తే ఆ బ్రదర్ నాకు తెలుసు అంటే ప్రార్థన చేస్తా ఉండు, దేవుడు సాయం చేస్తానని చెప్పి అంటే మోకాళ్ళ నుండి ప్రార్థన చేస్తూ వచ్చాను. ప్రార్థన చేస్తూ వచ్చిండగా ఆ పిల్లడు కూడా టీవీలో చూస్తూ ఒక ఆశ్రమంలో బొంతు ధనరాజు గారు అని అక్కడ ఆశ్రమం నడుతూ అమలాపురంలో జానకిపేటలో చేస్తుంటే చూపించాను. చూపిస్తాను, నేను నాకు బాప్తీసం కావాలా, ఎట్టనగానే పోదాం పా అని చెప్తే ఆ ఇద్దరం కలిసిపోయాను. ఇద్దరం కలిసిపోయినాక పోయి చేసేటప్పుడు అక్కడ పోయి చూస్తూ ఉంటుంటే నన్ను ఇస్పిటేసి వచ్చేసాడు. ఉంటే నేను పోతున్నాను, ఇంటికాడ నాకు బిజినెస్ చేస్తా అంటారు అని చెప్పి చేసినా కానీ నేను సరే నాకు ఎట్టైనా బాప్తీసం కావాలా, నేను ఏమైపోయినా పర్వాలేదు, నాకు దేవుడు సాయం చేస్తాడని చెప్పి విశ్వాసంతో పోయాను. అక్కడ పోయి ఆడ సేవ చేసే సోదరుని బంధు ధనరాజు గారు ఆయన అడిగాను, అయ్యా నేను దేవుని నమ్ముకున్నాను, నా పాప క్షమింపబడ్డాయి, నా బాప్తీసం కావాలి అంటే మీ వాళ్ళు ఉండారు కదా, మీ ఊర్లో తీసుకోవచ్చు కదా అన్నాడు. అయ్యా వాళ్ళు ఒప్పుకోలేదు, మరి అమ్మ సంతకం కావాలా, నాన్న సంతకం కావాలా, బంధువుల సంతకం కావాలంటున్నారు, రక్షణ పొందింది నేను అంటే వాళ్ళందరితో ఏం పని, నువ్వు వాక్యం చేసుకుని ప్రార్థన చేసుకుంటా ఉండు, అవసరం పిలుస్తాను అన్నాడు. పిలుస్తాను అన్నప్పుడు నేను మాకు డబ్బులు కార్డు హాస్పిటల్ వేసిన డబ్బులు కార్డు మంచాలు వేసిన రూములో పైకి ఎక్కుతా ఉన్నాను. పైకి ఎక్కుతా కింద పడిపోయినాను. ప్రభా ఎట్టైనా కానీ నాకు ఏం చనిపోయినా పర్వాలేదు ప్రభా, నాకు సహాయం చేయ ప్రభా, బాప్తిసం కావాలా అని చెప్పి నేను పట్టుదలతో వాక్యం చదువుకుని ప్రార్థన చేసుకుంటూ ఉన్నాను. ప్రార్థన చేసుకుంటూ పాట పాడుకుంటూ వాక్యం ప్రార్థన చేసుకుంటుండగా ఆ సోదరుడు బాగా సేవ చేసే సోదరుడు బంధు ధనరాజు గారు మధ్యాహ్నం 1 గంటకు అక్కడ ఉండే పరిచయం చేసే పరిచారకులు పంపించినాడు. వచ్చిన సోదరుని సిద్ధంగా ఉండమని చెప్పు, బాప్తిసం ఇస్తాము అని. మధ్యాహ్నం 1 గంట బాప్తిసం తీసుకున్నాను. బాప్తిసం తీసుకుని మళ్ళీ వాక్యం చదివి ప్రార్థన చేసుకుంటూ ఉన్నాను. ప్రభా బాప్తిసం కావాలంటే బాప్తిసం ఇప్పించినావు, నేనేం చేయాలి, ఏం చేయలేను, బలహీనుండి, నా వల్ల ఏం కాదు, ఎట్ట చేయాలని మీరు సహాయం చేయ ప్రభా అని చెప్పి మోకాలు నుండి ప్రార్థన చేస్తూ వచ్చాను. ప్రార్థన చేస్తూ వచ్చుండగా దేవుడు మార్కు సువార్త 16వ అధ్యాయము 16వ అధ్యాయం మాట్లాడుతూ వచ్చాడు. మీరు సర్వలోకంకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి, నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును దేవుడు మాట్లాడుతుంది. ప్రభా సహాయం చెప్తాడు చేస్తాను ప్రభా అని చెప్పి మొట్టమొదట రాయచోట్లోనే స్టార్టింగ్ చేశాను. రాయచోటి మా ఉండే నివాసం ఉండే ఇంటి కానించి దావింటి అక్కడ దావింటి మనుషులు వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు. మొట్టమొదటిసారి ఇంటికానించి స్టార్టింగ్ చేశాను. అయ్యా యేసు ప్రభు నమ్ముకోండి, యేసు ప్రభు నా పాపాలు క్షమించినాడు, మీ పాపాలు క్షమిస్తాడు, నన్ను నరకం నుండి తప్పిస్తాడు, నిన్ను నరకం తప్పిస్తాడు, వాక్యం చదవండి, దేవుడు నమ్ముకోండి అని చెప్పి పత్రిక ఇస్తూ ఉండాను. అంటే పత్రిక ఇస్తూ ఉంటూ మా ఇంటి కానించి రోడ్డు మీద పోయాను. రోడ్డు మీద రవిహాల్ కానించి మళ్ళీ అటు పోతూ పోతూ వస్తాను. పోతూ వస్తుండగా అక్కడి నుంచి రవిహాల్ కానించి చక్కగా మా పత్రికలు పంచి సువార్త పత్రికలు చేస్తూ పోతుండగా, అయ్యా ఇటు యేసు ప్రభు నమ్ముకో, యేసు ప్రభు పాపాలు క్షమిస్తాడు, నరకం తప్పిస్తాడంటే పత్రిక తీసుకొని చదివి మతపచారం చేస్తాను నువ్వు, మా వాళ్ళందరినీ మీ వాళ్ళు కలుపుకోవాలని చెప్పి చంపలు వాయి కొట్టేసినాడు. చంపలు వాయి కొట్టేసి పత్రికలు చింపేసినాడు. పత్రికలు చింపేసి, అన్న కనపడినా ఉంటే కన్నా చంపేస్తాను నిన్ను, పోతావా లేదా అని. అయ్యా, అక్రమము అన్యాయం చేసిన వాళ్ళు చూసి నన్ను పెడుతుంటాను, దేవుడిని నమ్ముకున్నాను, దేవుడు నాకు చెప్పినాడు, పోయి చేస్తాను, యేసు ప్రభు నమ్ముకో, పాపాలు క్షమిస్తాను, నరకం తప్పిస్తాను. ఏ అన్ని తెలిసిన వాళ్ళు మాకే చెప్తావా అని. నెట్టటోళ్ళు చెప్పేదానికి దేవుడు భూమి మీద పెట్టినాడు. నిజమైన దేవుడు నమ్ముకొని పని చేసుకోండి అంటే, అరే भाई, ईसा अलैहिस्सलाम पापम बचाने दुनिया में आया, क्रूस के ऊपर खून बहाया, कुसुम से बचाता, नहीं कर देता, లేక పడే అంటే, ఏయ్ ఇవన్నీ ఎట్లా తెలుసు నీకు అని. ఇక బైబిల్ చూసి మీ వాళ్ళు కాపీ కొట్టినారు అంటే, పేజీలన్నీ అర్థం తెలుసు, అర్థం తెలియని మాట మాట్లాడుతాడు, వాక్యం చదివి ప్రార్థన చేసుకోపో అని అంటే, ఏ ఇచ్చే ఏమన్నా కనబంటే చంపేస్తాం, జాగ్రత్త, పోతావా లేదా అని. నీ చేత ఏమైతే చేసుకోపో, మహా అంటే నా పానం తీస్తే కానీ ఆత్మను ఏం చేసుకోలేవు, నేను చస్తే మోక్షాన్ని పోతాను, చస్తే నరకాన్ని పోతావు, నిజమైన దేవుని నమ్ముకో అని సవాల్ చేశాను. ఏ జాగ్రత్త అని, పో పో, నీ పని చేత ఏమైతే చేసుకోపని సవాల్ చేశాను. మీకు పని చేసుకుని అటు నుంచి రాయచూరులో తీసుకున్నాను. రాయచూరు పని చేసుకుని రాయచూరు బస్ స్టాండ్లో, ఇక్కడ బజార్లలో అక్కడ సువార్త బజ్జి చేసుకుని మళ్ళా దుఃఖం ఎక్కువ పుట్టుకొచ్చేసింది, దుఃఖం ఎక్కువ, బాధ ఎక్కువ అయిపోయింది. మళ్ళీ మందిరానికి పోయి మళ్ళా మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేస్తాను, ప్రభా మొట్టమొదటిసారి మాదిరి జరిగింది ప్రభా అని అంటే, అప్పుడు దేవుడు సిలువలో పొందిన దృశ్యం చూపించాడు నాకు. చూపించి అప్పుడు పాటలు ఎక్కువ పాడేవాడిని నేను, గిస్సుని గీతాలు పాటలు పాడుకుంటూ వాక్యం చదువుకుంటూ ఉండేవాడిని. అప్పుడు సిలువపై చూడుము ఆ ప్రియుని, ఆ ప్రేమకై నీవు ఏమేతువు, సిలువపై చూడుము ఆ ప్రియుని, ఆ ప్రేమకై నీవు ఏమేతువు, అర్పించుకోనేను జీవితము, ఆయన కొరకై జీవించుము, అర్పించుకోనేను జీవితము, ఆయన కొరకై జీవించుము, చూడుము ఈ క్షణమే కల్వారిని, ప్రేమ ప్రభువు నీకై నిలుచుండెను, గొప్ప రక్షణ నివ్వ శ్రీయేసుడు, సిలువాలో వ్రేలాడుచున్నాడుగా, సిలువాలో వ్రేలాడుచున్నాడుగా. ఆ పాట పాడినప్పుడు నాకు కళ్ళ నుంచి నీరు కారిపోయింది, దుఃఖం పుట్టుకొచ్చేసింది. ప్రభువా, నువ్వు నా కొరకు ఎంత శ్రమ అనిపించినావు నాయనా, నేను మూర్ఖంగా మాట్లాడుతున్నా క్షమించు ప్రభువా అని చెప్పి మళ్ళీ మోకాళ్ళ మీద నుండి ప్రార్థన చేసి, ప్రభువా నేను పోతున్న సువార్త పోతున్నా, నేను మూర్ఖం క్షమించు, నాకు సహాయం చేయ ప్రభా అని చెప్పి మోకాళ్ళ మీద ప్రార్థన చేసి మళ్ళీ బ్యాగ్, పెద్ద బ్యాగ్ ఉండేది నా దగ్గర, బ్యాగులో 500 పత్రికలు పెట్టుకున్నాను. పెంచి 500 పత్రికలు పెట్టుకొని మళ్ళీ బయలుదేరినాను. మళ్ళా రాయచోటి బస్ స్టాండ్లో సువార్త పరిచయం చేసిన, అక్కడ కూడా ఆటంకం పెట్టినారు. అయినా కానీ కొట్టిన చేసి పోయినాను. మళ్ళీ కడప నుంచి మళ్ళీ రాయచోటి నుంచి కడప పోయినా. కడపలో ఆర్టీసీ బస్ స్టాండ్లో సువార్త అక్కడ ఆటంకం పెట్టినారు. అటు నుంచి మళ్ళీ విజయవాడ, రాజమండ్రి, గుంటూరు, సికింద్రాబాద్, హైదరాబాద్, గుల్బర్గా, రాయచూరు, దొర్నాల, శ్రీశైలం, కేరళ, ముల్బాగలు, ఇంకా అనంతపురము, కొప్పలకొండ, నాగారము, గార్లదిన్నె, మద్దెల చెరువు, పేరూరు, సూళ్లూరుపేట, నెల్లూరు, వాకాడ, ఇంజమూరు, తడ దేశాలలో ఎక్కువ రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లలో సువార్త చేస్తూ రోజుకొచ్చి
అట్లాగే మహారాష్ట్ర ప్లేసెస్ కూడా వెళ్ళానని చెప్పారు, అది కూడా చెప్పండి.
నేను చేశాను. మహారాష్ట్ర పోవాలి, దేవుడికి సాయం చేసి పోతున్నాను. కొడుకు పోయి వచ్చాను. పోయి చూస్తే దేవుడు సాయం చేస్తే కన్నా దేవుని రాకడ ఆలస్యం ఉంటే మళ్ళీ బాంబే, పూనా, ఢిల్లీ, హర్యానా, మధ్యప్రదేశ్ పోవాలని ఆశ ఉంది. ఆశ గల ప్రాణం దేవుడు తృప్తిపరుస్తాడు అని చెప్తుంది. అంటే 24 గంటల సువార్త సేవలో ఉంటూ చేస్తున్నాను. తిరుపతిలో ఆటంగా తిరుపతి నుంచి మళ్ళీ చెన్నై పోయినాను. చెన్నైలో ఆడ సువార్త పరిచయం చేస్తున్నాను. సువార్త పరిచయం చేసినప్పుడు అక్కడ పోలీసు వాళ్ళు వచ్చి మత ప్రచారం చేస్తాను, నేను చంపేస్తామని చెప్పి లాఠీ తీసుకొని కొట్టినారు. బాగలేని కాలు మీద కొట్టినారు. బాగా కానీ కాలు వాసిపోయింది, అడుగు తీసి అడుగు పెట్టలేని పరిస్థితి వచ్చింది. ప్రభా, ఈ మూర్ఖుని క్షమించు ప్రభా, మతమనే మబ్బులో ఉన్నారు నాయన క్షమించని చెప్పి మళ్ళీ ఆడుండి ప్రార్థన చేసుకుంటే ఏం బూతులు తిడతానువే అని. అయ్యా ఇది బూతు కాదయ్యా, యేసు ప్రభుని నా కొరకు ప్రాణం పెట్టి రక్తం కార్చిన సిలువలో నన్ను రక్షించినాడు, నిన్ను రక్షిస్తాడు, యేసు ప్రభు నమ్ముకో, పాపాలు క్షమిస్తాడు, నరకం తప్పిస్తాడంటే మళ్ళీ ఇటుపై అటుపై ఆడికే వస్తావే అని చెప్పి మళ్ళీ పోతావు లేదా, నేను చంపేస్తావని. నువ్వు చంపితే నా పానం విధిస్తావు, నా ఆత్మ అధికారంలే, నేను చేస్తే మోక్షాన్ని పోతాను, చేస్తే నరకాన్ని పోతావు, నిజమైన దేవుని నమ్ముకో, నిజమైన సత్యం తెలుసుకో అని చెప్పాను. ఏయ్ మళ్ళీ పోతాను ఎక్కువ మాట్లాడతాను అని చెప్పి మళ్ళీ కొట్టని చేసినాడు. సరే పోతానని చెప్పి అక్కడి నుంచి మళ్ళీ బస్ స్టాండ్ నుంచి మళ్ళీ పోయి మళ్ళా బస్ స్టాండ్లో రైల్వే స్టేషన్లో సువార్త చేసి మళ్ళీ వచ్చాను. మళ్ళీ ఇంటికి వచ్చినాక ఇంటి మా రాయచోట్లో అక్కడ మీటింగ్ పెట్టినారు. అక్కడ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి వస్తున్నాడు అని చెప్పి వాల్ పోస్ట్ చూపెడుతున్నారు. పోతే అంటే నేను ఎక్కువ బలహీనుల పక్షంగా, వికలాంగుల పక్షంగా, కుంటి, గుడ్డి, మూగ, చెవుడు వాళ్ళ మీద నేను ట్రైనింగ్ పోయి ప్రభుత్వ పథకాలు వాళ్ళకి అందే విధంగా వాళ్ళ విషయంలో నేను కొంచెం జాగ్రత్త తీసుకొని అందరి ప్రభుత్వ అధికారులతో మాట్లాడుకుని రావాల్సిన పథకం నుంచి సేవ చేస్తూ ఉన్నాను. ఇట్లా మానవ సేవ, మాధవ సేవ రెండు చేస్తానని చెప్పి దేవుడు నిన్ను ప్రేమించిన ప్రకారం మీరును ఒకరిని ఒకడు ప్రేమించుడే అని. బలహీన బలవంతులు ఎట్టయినా బతుకు బలం చేస్తారు, బలహీనులు పట్టించుకుంటారు ఉండరు. ప్రభా నాకు ఇచ్చిన తన గురించి చేస్తాను ప్రభా అని చెప్పి చూసుకొని అక్కడ ఉండే ఆ మీటింగ్ పెట్టినాడు. అందుకని పోయి మాట్లాడి సువార్త పరిచయం చేసి మాట్లాడుతూ వస్తున్నాను. మాట్లాడుతున్నప్పుడు అక్కడ పోలీసు వాళ్ళు కొంచెం అభ్యంతరపరిచినారు, కొట్టినారు కూడా. కొట్టినారు, సరే లేదు నేను సీఎంని కలిసి మాట్లాడాలి అని అంటే పోనీ లేదు. పోలేకుంటే మళ్ళీ దూరం వెళ్ళిపోయినాను. అంటే అక్కడ ఉండే ఎస్ఐలు డిఎస్ఐలు ఉంటే లాఠీ అడ్డం పెట్టి పోకూడదు, నీకు ఐడెంటిటీ కార్డు ఉందా, పర్మిషన్ కార్డు ఉందా, పని చేసింది అని ఏం లేదు అంటే పోకూడదు అని. ఏమైనా సీఎం అని ఆయన అట్ట సీఎం అయినాడు, మేమంతా ఓట్లేసాను సీఎం అయ్యా, లేకుంటే ఎట్ట సీఎం అయినాడు, మా సమస్యలు మాట్లాడుకోవాలా లేదంటే ఏ పోకూడదు, కుంటి కాలు మీద కాలు ఇంచేస్తాను, నువ్వు చంపినా పర్వాలేదు మా సమస్యలు చెప్పుకోవాలని అంటే మళ్ళీ సీఎం అంటారు, సీఎం అంటావే మంత మా సమస్యలు చెప్పుకునేదానికి వచ్చినాను, పోతావు లేదంటే కొట్టినాడు. పోయినా పని దెబ్బకొని పోయినా, దెబ్బకొని పోతాం కదా అక్కడ రౌండ్ టేబుల్ వేసుకొని అక్కడ కిరణ్ కుమార్ రెడ్డి, జగన్, కలెక్టర్, ఎస్పీ అంతా కూర్చొని మాట్లాడుకుంటుండారు. ఇటు వీళ్ళు బోనీరు అని చెప్పి సార్ సార్ అని చెప్పి కేక వేశాను. కేక వేస్తే ఎవరైనా అట్లా గట్టిగా అరుస్తాడే ఏమంటారంటే వికలాంగుడికి సార్ మీతో మాట్లాడుతాను, ఏ ఇన్ఫర్మేషన్ కార్డు లేదు, ఐడెంటిటీ కార్డు లేదు, ఏం లేదు, డైరెక్ట్ రావాలంటున్నాడు అని అంటే ఎవరు రమ్మని చెప్పుకున్నాను. చేయటానికి దారి ఏర్పడిపోయింది. పోతే ఏమైనా పింఛను వస్తుంది కదా, పింఛను వస్తాను సార్, ఇట్లా పింఛను ఇచ్చినావు, రేట్లు అన్నీ పెంచేసినావు, టీ తాగాలంటే 10 రూపాయలు అంటే ఇబ్బంది అయిపోతుంది, బయట ప్రదేశాలలో పరిపాలన బాగుంది, నీ పరిపాలన చూసే టైం ఉంది, ఓట్లు వేసి గెలిపించిన దానికి ఇదేనా మీరు మాకు చూపించే కృతజ్ఞత విశ్వాసం అని అంటే, ఏంది ఎక్కువ మాట్లాడతాం చేస్తాను అని. ఇప్పుడు పింఛను వస్తుంది, ఇంట్లో వాళ్ళ మా బతుకులు ఇంట్లో వాళ్ళు కూడా బరువు అయిపోయినాయి, ఇచ్చిన పింఛను సాలడం లేదు, ఎట్లా మేము బతికేది, మా బతుకులు మా బజార్న పడినాయి అని చెప్పి మాట్లాడు. ఎవరు నువ్వు ఎక్కువ మాట్లాడుతాడో చేస్తాను ఎవరు నువ్వు అని. అప్పుడు నా దావలేక విషయం అంటే, అయ్యా నేను ఇట్ట యేసు ప్రభువుని నమ్ముకున్నాను, యేసు ప్రభు నా పాపాలు క్షమించి నీ పాపాలు క్షమిస్తాడు, వాక్యం చదువుకొని దేవుని నమ్ముకొని అది పత్రిక ఇస్తున్నాడు. వాక్యం చూస్తే ఏంది ఇది అని యేసు ప్రభువుని నమ్ముకో వాక్యం అంటే చూసి పక్కనుండే సెక్యూరిటీ ఉండే చేసి చూసుకొని మీ అమ్మ చేతికి అని అంటే కిరణ్ కుమార్ రెడ్డి భార్య దేవుని నమ్ముకొని ఉంది కానీ తీసుకునేది అనుకో అక్కడ ఉండే అందరికీ అక్కడ కలెక్టర్కు, ఎస్పీకి, డిఎస్పీలకు, పోలీసులకు బంది ఉండే వాక్యం చదువుకొని దేవుని నమ్ముకుని ప్రతి ఒక్కరికి చూసి సువార్త పరిచయం చేశారు. ఆయనే పత్రికలు చూసి 200 పత్రికలు సువార్త పరిచయం చేసేది. అది చేసిన దేవుని కృపను బట్టి సాయం చేసినాడు. అట్ట 24 గంటల సువార్త సేవలో ఉంటూ ముందుకు కొనసాగుతున్నాను.
జగన్మోహన్ రెడ్డి కూడా ఇచ్చామని చెప్పారు కదా.
జగన్మోహన్ రెడ్డికి, కిరణ్ కుమార్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డికి అందరికి ఇచ్చాను వాక్యం చూసి. ఆయన జగన్మోహన్ రెడ్డి జగన్ పత్రిక తీసుకొని నవ్వి జేబులో పెట్టుకున్నాడు చూసి. మళ్ళా 24 గంటల సువార్త సేవలని ఉంటూ కొనసాగిపోతున్నాను. దేవుని రాకడ ఆలస్యం అయితే బాంబే, పూనా, ఢిల్లీ, హర్యానా, మధ్యప్రదేశ్ ఈ ప్రాంతాలను ఆశ ఉంది. ఆశగల ప్రాణం దేవుడు తృప్తి వస్తాడని ఆశ ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి నాకు లేదు, డాక్టర్ సర్టిఫికేట్ లేదు. డాక్టర్ సర్టిఫికేట్ ఉంటే హాస్పిటల్ పోతే నా దగ్గర డబ్బు ఏమని చెప్పి లంచం అడిగి ఇస్తాను ఇస్తాను అని చెప్పి ప్రెజర్ పెట్టినారు. నేను ఇలానంటూ నాకు సర్టిఫికేట్ కూడా లేదు. ఇప్పుడు నుంచి పోయి దేవుని నుండి శ్వాసంతో ముందు సాగిపోతున్నాడు. దేవుడు సాయం చేస్తాడు, ఆయనకి అసాధ్యమైనది ఏది లేదు. నేను చూస్తాను, దేవుని ముందు కొనసాగుతున్నాను. నా భవిష్యత్తు కొరకు, పరిచర్య కొరకు, కుటుంబ రక్షణ కొరకు, తల్లి, సోదరులు, బంధుమిత్రులు, స్నేహితులు ప్రతి ఒక్కరు రక్షణ పొంది ఆయన రాజ్యంలో చేరాలి. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించినట్టు సృష్టిని సృష్టించింది ఆయన. సృష్టిలో ఉండే సాతానుడు బలంగా పనిచేస్తాడు మనుషుల మీద. ఆయనకు అసాధ్యం మనం చేసే పని మనం చేయాలి. నీకు వచ్చిన పని శక్తి లోపం లేకుండా చేయమన్నాడు దేవుడు. ఆ వాక్యం పట్టుకొని నాకు దేవుని జ్ఞానం ఇచ్చింది, దేవుని జ్ఞానాన్ని బట్టి ముందుకు సాగిపోతున్నాను. ఇక్కడ మీరు కూడా మా సేవలో కొన్ని సహకరిస్తున్న సోదరులను సోదరులను అందరిని బట్టి దేవుడి వాళ్ళని ఆశీర్వదించి అభివృద్ధి పొందించును గాక, ఆశీర్వదించును గాక. ఇంకా ముందున్న సువార్తకు దేవుడు నన్ను ఆయత్తపరిచి ఇంకా బహుగా వాడుకుంటాడని విశ్వాసంతో ముందుకు సాగిపోతున్నాను. ఇక్కడ వచ్చిన అందరికీ దేవుని నామాన్ని బట్టి అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నాను. కూటాల రమేష్, మా తండ్రి పేరు కుటాల సుబ్బన్న, తల్లి పేరు కుటాల పద్మావతి.
ఇప్పుడు మీ కుటుంబంలో మీరు తప్పితే మిగతా అందరు కూడా రక్షణలోకి రావాలి.
రక్షణ లేరు, నేను ఒక్కనే దేవుని నమ్ముకోను.
బ్రదర్, మీరు అసలు మామూలుగా మీకు ఎట్లా పిలుపు వచ్చింది? ఎట్లా, how did
మీకు
నేను గమ్మున కూర్చో ఉన్నా.
క్రైస్తవులుగా ఎలా
నేను ఇంట్లో గమ్మున కూర్చోని చూసుకొని విన్నాను. మందిరానికి పోయే పరిస్థితి కూడా నాకు లేదు.
అసలు మందిరంకి వెళ్ళాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది?
పోతారు వీళ్ళంతా అక్కడ ఉండే వాళ్ళని చూసి దేవుడు సాయం చేస్తాడని చెప్పి విశ్వాసం కలిగింది. యేసు ప్రభు అంటే ఏమో నేను తెలుసుకోవాలని చెప్పి పోయి విశ్వాసం తెంచి ముందుకు వచ్చాను.
మామూలుగా ఎవరు చెప్తే కాదు,
చెప్పాలి, నేనే మళ్ళీ కూర్చొని వింటా ఉన్నాను. వినటం వల్ల విశ్వాసం కలుగునని.
అంటే మీ ఇంటి నుంచి ఎంత దూరంలో ఉండేది మందిరం?
మందిరం చాలా దూరం ఉండేది. ఆ పోలేని పరిస్థితి కానీ చిన్నగా నడుచుకుంటా పోయాను. ఎట్టగొట్ట పోవాలా చూడాలా ఏం లేదా అని చెప్పి ఆశతో పోయాను.
నా ప్రశ్న ఏంటంటే పోవాలని ఎందుకు
అది
అలా చెప్పారు.
పోవాలి, దేవుడు సాయం చేస్తాడు, అందరికి సమస్య చేస్తాను, అసాధ్యమైన చాలా మంది చెప్పినారు నాకు. నువ్వు మందిరానికి వస్తే నీకు దేవుడు సాయం చేస్తాడు, పోయి చేస్తాను నీ మాట చెప్పినప్పుడు ఇంత దేవుని ఊరికే దేవుళ్ళు దేవుళ్ళు అని చెప్పి చెప్పిన వాళ్ళంటే మోసపోతున్నారు. ఫోన్ చేయాలి, నేను ఎట్లా దేవుడు, నిజమైన దేవుడు అని చెప్తాను చాలా మంది అన్నారు. ఫోన్ చేస్తాను చూస్తాము అని చెప్పి రుచి చూసి తెలుసుకుని విన్నాడు కదా.
రుచి చూచి ఎరిగితేనే యెహోవా ఉత్తముడని.
ఎరిగాల పని చేసిన అప్పులు పెద్ద యెహోవా ఉత్తముడు అని చెప్పి అట్ట పని చూసుకొని
No, I would put it this way. God has chosen all his people even before the foundations of the earth were.
Possible. I was wanting you to tell that.
Actually, his meaning is that only, but he's not so well versed with the.
భయం వేస్తుంది. భయం వేసినా కానీ మనం ఆయన చేసిన సిలువలో ఆయన పొందిన శ్రమలు తెచ్చుకుంటే ఈ శ్రమలు ఎన్నదగినవి కావయ్యి.
ఇప్పుడు మీకు వికలాంగుల పెన్షన్ వస్తుంది కదా, మరి అది డాక్టర్ ఇవ్వకుండా ఎట్లా వస్తుంది?
వస్తాను. ముందు సర్టిఫికేట్ ఉండింది నా దగ్గర, అది ఇచ్చిన్నాను. ఇచ్చిన అంటే 10 చేసిన ఇంట్లో ఇల్లు ఖాళీ చేస్తా ఉంటే ఏం లేకుండా తీసేసినారు, పారేసినారు, ఖాళీ చేసి చేసినారు.
ఓకే.
ఇంకా ముందు అంటే పాత సర్టిఫికేట్ వాళ్ళ దగ్గర ఉంది కాబట్టి దాని ప్రకారం అంటే యూజ్ అవుతానే ఉంది, ఇస్తానే ఉన్నారు చూసుకొని. ఇంకా డాక్టర్ సర్టిఫికేట్ తీసుకోవాలంటే రిమ్స్ పోతే ఆడ చూసి 4,000 5,000 నీకు పింఛన్ ఇస్తా, డాక్టర్ సర్టిఫికేట్ ఇస్తాము అని. మా కింద పని చేశాను మిమ్మల్ని పెట్టినారు, లంచం ఇచ్చి చేసుకుంటే మాకు లేదు, నువ్వు చేస్తావా లేదంటే సీఎం ఫోన్ చేసి చెప్పాలా అని అంటే నేను
ఇప్పుడు డెఫిషియన్సీ పర్సంటేజ్ చెప్తారు. What is the percentage?
percentage మా 100% ఉంది. భయం అంటే 4,000 5,000 అని చెప్పి డబ్బు డిమాండ్ చేస్తాను, ఇచ్చే కెపాసిటీ మా దగ్గర లేదు. ఇంకా ప్రకారం ప్రకారం పోకపోతే ఆడ పని జరగదు. వాళ్ళు కానీ ఘోరంగా మరి ఏ కుంటోడా ఎక్కువ మాట్లాడుతాను పూజ చేస్తాను అని. అసలైన కుంటోడు నువ్వు, నేను ఉండే అహంకారము, అసూయ, ద్వేషము, గర్వము, ఈర్ష, కపట భేదం మాకు లేవు. అవి గుర్తు చేసిన దాన్ని భూమి మీద పెట్టినాడు. ఎదుటి మనిషిని మాట్లాడు, మర్యాద తెచ్చి మాట్లాడు. ఏ నా కొడుకు నీకు ఉద్యోగం ఇచ్చింది ఎప్పుడు చూసింది అంటే పని చేసుకుని పని చేసి
రాయలసీమ భాషలోకి వచ్చేసావు.
నేను సిబిఆర్డబ్ల్యూగా పనిచేసిన సమాజం మీద. ఎవరి దగ్గర ఏ మాట మాట్లాడితే పనులు జరగవు. ఏయ్ కుంటోని నువ్వు పని చేస్తానంటే కుంటోని అంటావు, మళ్ళీ కేసు పెట్టినట్టు ఉద్యోగం ఓడగొడతా నీకు పొజిషన్. చాలా గర్వంగా మాట్లాడతాడు, చేతిలో అధికారం ఉందని. ఈ అధికారం ఎట్టొచ్చింది? ఈ తాత్కాలిక అధికారికి భయపడితే సర్వాధికారికి ఎంత భయపడాలా?
ఇప్పుడు డిజబిలిటీ చిన్నప్పటి నుంచి ఉందా?
మధ్యలో వచ్చింది నాకు బ్రెయిన్ 5 ఏళ్ళ పిల్లప్పుడు.
ఏ వయసులో వచ్చింది?
అప్పుడు మందులు మాత్రలు, జ్వరం వచ్చి టైఫాయిడ్ ఫీవర్ వచ్చి అది బ్రెయిన్కి అటాక్ అయింది నాకు.
ఇప్పుడు ఏమైనా జ్వరం వచ్చిందా? అప్పుడు ఏమైనా జ్వరం వచ్చిందా?
నేను చనిపోయే పరిస్థితిలో ఉన్నాను. దేవుడు మళ్ళీ నాకు జీవం పోసినాడు. ఆయన ఇచ్చిన నా అంతకుముందు నారాయణ చెల్లి ఉంటుంది.
అంతకు ముందంతా నార్మల్ చైల్డ్ 5
5 సంవత్సరాల వరకు అనమాట.
అట్లా అవుతుందా డాక్టర్?
మా ఇంట్లోనే అయింది. My own brother suffered that
అచ్చా అచ్చా,
అవునవును,
meningitis.
Normal child.
Meningitis
Meningitis వచ్చి.
ఈ వ్యాధి వచ్చిన బతకలేదు. మళ్ళా ఆ టైప్ ఏం చేసుకుని దేవుడు మళ్ళా జీవం పోసినాడు.
వైరల్.
ఆయన ఇచ్చిన జీవాన్ని బట్టి, ఆయన ఇచ్చిన శక్తిని బట్టి, జ్ఞానాన్ని బట్టి కృతజ్ఞత కలిగి ఆయన రుణం తీర్చుకో, భూమి మీద రుణం తీర్చుకుంటాను తీసుకొని చెప్పి శాసుకుంటూ పోతాడు.
ఓకే.
ఈ 52 ప్రాణం ఎప్పటి పోతుందో చెప్పలేము.
ఇప్పుడు నిన్న మీరు టికెట్ తీసుకున్నప్పుడు నేను ఒకటి గమనించా, మీకు వృద్ధ వికలాంగుల కొరకు కొద్దిగా కన్సెషన్ ఉంటుంది రైల్వేస్ లో అయినా బస్సుల్లో అయినా.
హ్యాండిక్యాప్డ్ పాస్
ఫుల్ పేమెంట్ చేయాల్సిన అవసరం లా.
అంటే పాస్ ఉండాలి దానికి.
ఓహో, పాస్ ఉండాలి.
పాస్ ఉంటే అది చూసి వాళ్ళు ఫోన్ చేస్తారు.
మరి తీసుకోవచ్చు కదా ఆర్టీసీ వాళ్ళ దగ్గర.
ఆర్టీసీ అంటే డాక్టర్ సర్టిఫికేట్ ఉంటేనే వాళ్ళు ఫోన్ చేస్తారు.
Okay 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 okay.
అలో చేస్తారు, అలాంటి చేయరు వాళ్ళు. అది పర్సంటేజ్ని బట్టి పెంచి కూడా ఇస్తారు. అది నాకు 100% ఉంటే 60% 50% వేస్తాను అన్నాడు. ఉన్నింది ఉన్నట్టు పోయి, లేకపోతే నీ కథ పని చేస్తాను పని చేస్తాను అంటే
అట్లా భయపడితే ఎట్లా? అందరూ అట్లా భయపెట్టకూడదుగా
భయపడకూడదు. అంటే మనం ఉండింది యథార్థంగా మాట్లాడాలి. అలా మన సమస్యలు సాల్వ్ చేసుకోవాలంటే
వాళ్ళకి.
పాలకొండ రాయుడు ఊరు కదా, అంతా ఫ్యాక్షన్.
అంటే వాళ్ళకి మనకున్న వెలుగు లేకపోవచ్చు కదా.
లేకపోతే సరే, ఆడ మనము గమ్మున తగ్గిపోయినాం అనుకో, ఆడ తొక్కే వాళ్ళు ఎక్కువ ఉండరు.
కానీ ప్రభువుని కొడుతుంటే ఆయన మౌనంగానే ఉన్నాడుగా.
మాట్లాడిపోతే ఉన్నాడు ఆయన మనిషి దేవుడి కుమారుడు కాబట్టి సహించినాడు.
మనం కూడా దేవుని కుమారులుగానే పిలుస్తున్నాడు కదా.
సహించాలా పిలుస్తాడు. మనం సహించాలంటే మన శరీరంతో ఉండాలి కాబట్టి, వాడు శరీరంతో ఉన్నాడు కాబట్టి మన మాటలు మనకి అర్థం కావాలి, మన పనులు జరగాలంటే ఆ సమయంలో మాట్లాడుతుంది. ఆయన
అంటే ప్రభు అన్నాడు కదా స్వయానికి మనం చనిపోవాలని.
చనిపోవాలా? ఎన్నిసార్లు చనిపోయినాము, చనిపోయినా కానీ మేమంటే ఏమనుకుంటాడో నువ్వు, మేము చెప్పిన నువ్వు వినాలి అంటానులే వాళ్ళు.